లార్డ్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలంలో శుభములు. దేవుని వాక్యం చదువుకుందాం. నూట నాలుగో కీర్తన ముప్పై నాలుగో వచనం. ఆయనను గూర్చిన నా ధ్యానము ఆయనకు ఇంపుగా నుండునుగాక, నేను యెహోవాయందు సంతోషించెదను. దేవుని అందు మనం సంతోషించాలి, గంతులు వేయాలి, ఆనందించాలి కదా. మరి హబక్కూకు అంటాడు, ఆయన నాకు ఏమి ఇవ్వకున్నా, పశువులలో శాలలో పశువులు లేకున్నా, దొడ్డిలో గొర్రెలు లేకున్నా కదా, అంజూరపు చెట్లు పూయకుండినను, ఏమీ లేకున్నా నేను సంతోషించెదను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగా నీవు నేను మనమందరం ఆయన యందు భయభక్తులు కలిగి కదండి, మరి నిత్యము ఆరాధిస్తూ ఆయన మన ధ్యానము, మన ప్రార్థన, మన దైవ భక్తి ఆయనకి ఇంపుగా ఉండేటట్టుగా మరి ఈ దినమున మనము జీవించుదుముగాక, అలాంటి భక్తి కలిగి ఉందుముగాక. కాబట్టి ఆయనలో సంతోషించాలి. ఏమున్నా లేకున్నా, ఉన్నా దేవుని మహిమపరచాలి, లేకున్నా ఘనపరచాలి. అందుకనే ఆయనను గూర్చిన నా ధ్యానం ఆయనకు ఇంపుగా ఉండునుగాక. అలాగే అంటున్నాడు, యెహోవాయందు నేను సంతోషించెదను. ఈ దినమున సంతోషంగా నీ జీవితాన్ని ఆరంభించు. దేవుడు నిన్ను ఆశీర్వదించి వర్ధిల్లజేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవం కలిగిన తండ్రి, అయా ఈ యొక్క వీడియోలోకి పోయి చూస్తున్న ప్రతి కుటుంబాన్ని దర్శించండి. ఉదయకాలంలో వారికి ఉన్న పరిస్థితులు, వారికి ఉన్న బలహీనతలు, వారికి ఉన్న ఆటంకాలను తొలగించి అద్భుతమైన మీ కార్యాలు జరిగించి వారి ధ్యానము అయా నీకు సువాసనగా ఉండేటట్టుగా, ఇంపుగా ఉండేటట్టుగా మీ కృప దయచేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మంచిదండి. మరి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.